హాయ్ అండి, ఎలా ఉన్నారండి మీరంతా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను ఆవకాయ పచ్చడి పెడుతున్నాను అనమాట. ఆవకాయ పచ్చడి ఈ సీజన్లో పెట్టుకోవడం ఇదే మొదటిసారి అనమాట. ఎందుకంటే అండి, ఎండాకాలం ఉండగానే ఆవకాయ పచ్చడి అనేది పెట్టేసుకోవాలి. గాలిబొమ్మలు వర్షాలు వచ్చిన తర్వాత ఆవకాయ పెట్టామంటే పాడైపోద్ది అనమాట. నేను తీసుకున్న మామిడికాయలు వచ్చేసి ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి. మా సైడ్ అయితే రెండే రెండు మామిడికాయలు ఎక్కువ వాడతారండి, రెండు రకాలు. ఒకటి కొత్తపల్లి కొబ్బరి, రెండు సువర్ణరేఖ. నేను తీసుకున్న మామిడికాయలు మాత్రం కొత్తపల్లి కొబ్బరి అనమాట. మామిడికాయలు కొంచెం పెద్ద సైజు తీసుకున్నాము. పెద్ద సైజు అనుకోండి గుజ్జు అనేది ఎక్కువ ఉంటుంది. చిన్న సైజు తీసుకున్నామంటే అండి మనకి టెంకే ఉంటుంది తప్ప గుజ్జు తక్కువ ఉంటుంది. మనం తీసుకునేటప్పుడు చూసుకుని తీసుకోవాలన్నమాట. చెట్టు దగ్గరికి వెళ్ళి కొయ్యించుకుని తెచ్చుకుని పెట్టుకున్న మామిడికాయలు అయితే చాలా బెటర్ అనమాట. ఈ మామిడికాయలని నీటిలో నానబెట్టేయాలండి. ముందు నానబెడితే వాటి మీద ఉన్న డస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా వాటర్లో నానిపోద్ది. మొదట ఒకసారి కడిగేయాలి, రెండోసారి కడుక్కుని క్లాత్తో తుడిచి ఫ్యాన్ కింద అనేది ఆరబెట్టుకోవాలన్నమాట. బాగా ఆరిన తర్వాత మాత్రమే ముక్కలు కొట్టించుకోవాలండి. ఆవకాయ పచ్చడికి టైం అనేది స్పెండ్ చేయాలి ఎక్కువ. ఉదయకాలం స్టార్ట్ చేశానండి మామిడికాయలు కడగడం, ఆరబెట్టడం ఇవన్నీ కూడా సాయంకాలం వరకు పట్టిందండి నాకు టైం అయితే. టైం అనేది తీసుకోవాలి. త్వర త్వరగా చేసేద్దామన్న ఉద్దేశంతో త్వర త్వరగా చేసేస్తామనుకోండి ఆవకాయ పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. అలా కాకుండా టైం అనేది స్పెండ్ చేస్తూ మనం జాగ్రత్తగా పెట్టుకున్నాం అనుకోండి వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది. అయినా ఇప్పుడు ఆవకాయ పచ్చడి అందరూ పెట్టేస్తున్నారండి చాలా ఈజీగా. అప్పట్లో పెద్దవాళ్ళు మాత్రమే పెట్టేవారు నాకు తెలిసి. ఇప్పుడైతే అందరూ పెట్టేస్తున్నారనుకోండి. తెలియని వారి కోసము చెప్తున్నాను ప్రాసెస్ అయితేని. చాలా సింపుల్ అన్నమాట ఆవకాయ పచ్చడి అనేది. టైం మాత్రమే స్పెండ్ చేయాలి, ఓకేనా? మామిడికాయ మామిడికాయలు ఏం చేస్తారంటే మా వారు బజార్కి వెళ్ళి కొట్టించుకొచ్చారండి. ఎందుకంటే ఒకటి ఒక నాలుగు కాయలు మూడు కాయలు అనుకోండి మనం కట్ చేసుకోవచ్చు, పర్లేదు. ఇవి వచ్చేసి నేను ఇరవై ఐదు కాయలు తీసుకున్నాను. ఈ ఇరవై ఐదు కాయలు కూడా ముక్కలు అనేది కరెక్ట్గా రావాలనేసి బజారుకి పెళ్ళి బజారుకి పట్టుకెళ్ళి కొట్టించుకొచ్చారండి. ముక్కలు కూడా చాలా బాగా అవ్వాయన్నమాట. నాకు ఇంచుమించుగా కొంచెం ముక్కలు వచ్చాయండి పాతికాయలుని. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో, గుజ్జుతో ఉన్నాయి కదా. ఈ ఆవకాయ పెట్టుకున్నాం అనుకోండి ఎక్కువ రోజులు మనం పక్కన పెట్టుకుంటాం కదా, బాగా మగ్గి అంటే ఊరి టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయలు నేను కొలత కొలుస్తున్నాను అనమాట. కొలత వచ్చేసి ఈ స్టీల్ డొక్కుతో నాలుగు డొక్కులు అవ్వాయండి.
ఈ నాలుగు డొక్కులు ముక్కలు కూడా కొలిచేసానమాట. ముక్కలు తెచ్చిన తర్వాత అండి వాటికి ఉంటుంది కదా పొర, ఆ పొర అనేది తీసేసి బాగా తుడుచుకోవాలన్నమాట. చెమ్మ అనేది లేకుండా బాగా తుడిచేసుకోవాలి. మా వారు ముక్కలు కొట్టించడానికి పట్టుకెళ్ళారు కదా, అక్కడైతే చాలామంది తెచ్చేస్తున్నారంటండి. కడగకుండానే సంచులతో తెచ్చేసి కొట్టించుకుని అట్టుకెళ్ళిపోతున్నారంట. మా వారు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఇంతలా సింపుల్గా అట్టుకెళ్ళిపోతే నువ్వేంటి వీటిని పొద్దున్న నుంచి కడిగి ఆరబెట్టి ఇన్ని చేసావు ఏంటమ్మాయి అని అడుగుతున్నారు. బాగా చేసుకుంటేనే కదండి, నీట్గా చేసుకుంటేనే పచ్చడి కూడా నిలవ ఉంటుంది. మనకు కూడా పచ్చడి పెట్టుకున్నప్పుడు హ్యాపీగా ఉంటుంది. బాగాలేదనుకోండి ఏం బాగుంటుంది చెప్పండి. నేను తీసుకున్నవి వచ్చేసి చిన్న ఆవాలు అన్నమాట. ఈ చిన్న ఆవాలు ఎండబెట్టేయాలండి. నేను అర కేజీ ఆవాలు తీసుకున్నాను. చిన్న ఆవాలు సలవంటండి, వేడి పెద్ద ఉండదంట పెద్దవాళ్ళు చెప్పారు. అయితే ఈ చిన్న ఆవాల్ని నేను ఉదయాన్నే ఆరబెట్టేసాను. బాగా ఆరి పొడుము అనేది చాలా మెత్తగా అయిపోయింది అనమాట. ఫైన్ పౌడర్ అనేది ఒకసారి అయిపోయింది నాకు. అలాగే సాల్టు, తర్వాత కారం అండి. నేను ఎండుమిర్చి తీచి తీసుకుని అవి బాగా చేసుకుని పట్టించుకున్నాను అనమాట. కారం వచ్చేసి, ఎందుకంటే ఆ కారం అనేది ప్యాకెట్ కారం వేయకూడదండి. ప్యాకెట్ కారం వేసుకోవచ్చు అనుకోండి, ఇప్పుడు అందరూ ప్యాకెట్ కారంతో పెట్టేస్తున్నారు. నేనైతే కొంచెం శ్రద్ధగా పెట్టాలనేసి ఎక్కువ కాయలు కదని. ఆవకాయ మిరగాయలండి, ఇవి ముచ్చుకలు అనేది తీసేసి శుభ్రం చేసుకుని ఒక అర కేజీ మిరగాయలు అనేది ఆడించుకున్నాను అనమాట. ఇక్కడ కారం పట్టించుకొచ్చారు. ఇవన్నీ కూడా ఒక బేషన్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే ముందు మసాలా మనం ఏమైతే తీసుకున్నామో ఇదంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఆవపిండి, కారం, సాల్టు, అలాగే మెంతులు, తర్వాత వచ్చేసేమో ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ కూడా ఇలా గరిటెతో బాగా కలిపేస్తున్నానండి. ఇక్కడ ఇవన్నీ కూడా ఒకేసారి కలిపేసుకోవాలండి, బాగా కలిసే వరకు కూడా. అదే మనం ముక్కలతో కలిపి కలిపామనుకోండి అక్కడక్కడ ఉండిపోతుంది అనమాట. సాల్ట్, కారం అవి ఉండల కింద వచ్చేసి అలా చెరగకుండా ఉండాలంటే ముందు ఇలా కలిపేసుకోవాలండి. బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను నేనైతే. పక్కన పెట్టుకుని వేరొక బే వేరొక బేషన్ కూడా తీసుకున్నానండి. నేను అర కేజీ కారం కూడా వేసేసానండి. కొంచెం పక్కకు తీసాను డౌట్ వచ్చి, కాకపోతే అర కేజీ పట్టేసిందండి నాకు కారం. వేరే బేషన్ తీసుకుని అందులోకి ముక్కలు అనేది యాడ్ చేసుకుని ఈ ముక్కల్లోకి కలిపేసుకున్నాను కదా మసాలా అదంతా కూడా. రె రెండేసి మూడేసి గరిటెలు వేసుకుని ఆయిల్ అనేది వేసుకుని కలుపుకుని స్టోర్ చేసుకోవడానికి పక్కన వేరే డబ్బాలో వేయడానికి అనేసి ఇలా కలుపుతున్నాను అనమాట.
నేను తీసుకున్న ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె అండి. వేరుశనగ నూనె చాలా బాగుంటుంది కదా పచ్చళ్ళకి, అందరికీ తెలిసిందే, అయినా చెప్తున్నాను. ఈ నూనె వేసుకుని ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టేదాకా బాగా కలుపుకోవాలండి చేత్తో. ఈసారి ఇంక గరిటెతో పని అవదండి, ముందు గరిటెతో కలిపాను కానీ తర్వాత ఇంక చేత్తో కలిపి ఇలా ఒక డబ్బాలో అనేది స్టోర్ చేయడానికి అనేది వేస్తున్నాను. ఇలా మూడు బ్యాచ్ల కింద కలిపానండి నేను, ఒకేసారి కలపకుండా మూడు బ్యాచ్ల కింద కలిపాను అనమాట. ఏం లేదండి, డైరెక్ట్గా డబ్బాలు వేసి కలిపేస్తే మనం వేసుకున్న ఈ ఆవపిండి మసాలా అంతా కూడా అడుక్కన్నా అయిపోతుంది, లేదా పైన ఉండిపోద్ది. అలా ఉండకుండా ఉండాలంటే ఇలా కొన్ని కొన్ని ముక్కలుగా యాడ్ చేసుకుని కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే బాగా కలుస్తుంది. ఇలాగే మూడు బ్యాచ్ల కింద వేసుకుని ఇదంతా కూడా కలిపేసుకున్నానండి. మా సైడ్ అయితే వే వేరుశనగ నూనె కాకుండా గానుగ నూనె కూడా వాడతారండి. గానుగ నూనె సంవత్సరం అంతా నిలవ పెట్టుకుంటే అంటే ఒక రెండు మూడు నెలల తర్వాత ఎందుకో కొంచెం చేదుగా, కొంచెం టేస్ట్ మారినట్టుగా అనిపిస్తుంది. అందువల్ల మేము గానుగ నూనె వే వాడమండి, వేరుశనగ వాడతాం. వేరుశనగ వాడామనుకోండి వన్ ఇయర్ దాకా కూడా నిలవ ఉన్నా కానీ పచ్చళ్ళలో టేస్ట్ అనేది మారదనమాట. అదే గాను నూనె అయితే టేస్ట్ మారుతుందండి. ఒక నాలుగు కాయలకి మూడు కాయలకి కలుపుకుంటే పర్లేదు, కానీ ఇలా ఎక్కువ కాయలకి మాత్రం కలుపుకోకూడదనమాట. ఈ పచ్చడి కలపడం స్టార్ట్ చేసిన కాడి నుంచి కూడా ఇంకా మా అబ్బాయి నా చుట్టూ తిరుగుతున్నాడు. అమ్మ ఆవకాయ పచ్చడి తినేవచ్చా, ఇప్పుడు అన్నంలో వేసి తినేవచ్చా అని అడుగుతున్నాడండి. అయితే ఇప్పుడు తినకూడదురా, మూడో రోజున తినాలని చెప్పాను. అయినా వాడు వింటలేదండి. వాడి కోసమే ఈ సంవత్సరం ఆవకాయ ఎంత ఇంట్రెస్ట్గా పెడుతున్నాను నేనైతే. మన పిల్లలు మన చుట్టూ తిరుగుతూ మనం చేసే పని గురించి ఎక్కువసార్లు మాట్లాడుతూ ఉన్నారనుకోండి, మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. నేను ఏమైనా చేసినప్పుడు మా పిల్లలు అనేది మా నా చుట్టూ తిరిగి అమ్మ అది అమ్మ ఇది అని అడిగితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వరనమాట. అయితే ఈ పచ్చడి అంతా కూడా ఇలా కలిపేసుకుని మామూలుగా ఈ డబ్బాలు అనేది స్టోర్ చేసేస్తాను నేను. దీన్ని కొంచెం అణిచేయాలండి. అణిచేసి ఆయిల్ వేసేసి పక్కన పెట్టేయాలండి. ఇంకా మూడో రోజున మాత్రం కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలండి. ఇది మూడో రోజుని ఎండలో పెట్టిన తర్వాత కింద నుంచి బాగా గట్టి పెట్టి కలిపేసి ఒక రెండు సార్లు మూడు సార్లు కలుపుకుంటూ ఎండలో అనేది పెట్టాలన్నమాట. చెమ్మ ఏదైనా చా ఉంటే మొత్తం అంతా కూడా ఎండిపోద్ది. మనకి నిలవ ఉండడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. కంపల్సరీ ఎండలో పెట్టుకోవాలి ఒక రెండు గంటలైనా. అలా ఎండలో పెట్టి తెచ్చేసి కొంచెం పచ్చడి ఫస్ట్గా మా అత్తయ్య గారు వాళ్ళకి ఓ బాక్స్లోకి తింటున్నాను. తర్వాత మాకు కూడా తీసేసుకున్నానండి. మిగతాదంతా కూడా నీట్గా చేసేసుకుని చూడండి, అంచులకి పచ్చడి ఈ ఆవపిండి వచ్చేస్తాయి కదా, అలా వదిలేసామంటే బూచు పట్టేస్తుందండి. అది కంపల్సరీ కూడా తుడిచేసుకోవాలన్నమాట. ఒక క్లాత్ అయినా ఆయిల్తో అయినా బాగా తుడిచేసుకుని స్టోర్ చేసేస్తానండి. ఆవకాయ పచ్చడి అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.